మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య ధ్యానము నిమిత్తమై దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 11వ వచనం. దానియేలు, నీవు బహుప్రియుడవు గనుక నేను నీ యొద్దకు పంపబడితిని. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ గ్రంథంలో దానియేలును గూర్చి తరచుగా నీవు బహుప్రియుడవు అనే మాట కనబడుతుంది. 9వ అధ్యాయం 23వ వచనంలో, అదేవిధంగా 10వ అధ్యాయం 19వ వచనంలో కూడా చూడవచ్చు. దానియేలు దేవునికి బహుప్రియుడిగా కావడానికి గల కారణం మనం ఇక్కడ గమనించవచ్చు. మొదటి అధ్యాయం 8వ వచనంలో దానియేలు తన్ను తాను అపవిత్రపరచుకొనకూడదని ఉద్దేశం కలిగి ఉన్నాడు. అనగా పరిశుద్ధతను కాపాడుకోవాలని నిర్ణయించుకున్నవాడై ఉన్నాడు. ప్రాణమైనా పోగొట్టుకోవాలి, కానీ పరిశుద్ధతను పోగొట్టుకోకూడదు. ఒకవేళ పరిశుద్ధతను కాపాడుకుని ప్రాణం పోగొట్టుకున్నా నీవు కాపాడుకున్న ఆ పరిశుద్ధత నిన్ను పరలోకం చేరుస్తుంది. పరిశుద్ధులు ప్రియులే, కానీ పరిశుద్ధతను కాపాడుకోవలసిన సమయంలో దాన్ని కాపాడుకుని వాడే దేవుని దృష్టిలో బహుప్రియుడిగా పిలువబడతాడు. నీకు బోధించేవాడు ఒకవేళ బలహీనుడైనా వినే నీవు నీ పరిశుద్ధతను కాపాడుకోవాలి. ఆ బోధకుని బట్టి నీ ప్రియత్వం, నీ పరిశుద్ధత కోల్పోవద్దు. రెండవదిగా దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనంలో ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకునినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ప్రార్థన. దానియేలుకు తెలుసు ఈ సమయంలో ప్రార్థన చేయడం ఎంత ప్రమాదకరమో. అయినా ప్రార్థన చేయడం మానలేదు. తనివి తీరని ప్రార్థన జీవితం అతనిది. ఇంకా ఎంతైనా ఎన్నిసార్లైనా ప్రార్థన చేయాలి, చేస్తూనే ఉండాలి అన్నది దానియేలు యొక్క భావన. విజయవంతమైన విశ్వాస జీవితానికి ప్రార్థన అతి ప్రాముఖ్యమైనది. దానియేలు ప్రార్థన జీవితం బహు ఉన్నతమైన స్థానంలో ఉన్నదని కొలవదగినది. ప్రియ స్నేహితులారా, నీ ప్రార్థన జీవితాన్ని దేవుడు కొలవదలిస్తే ఎంతసేపు ఆయన సన్నిధిలో గడుపుతున్నావు? మనస్ఫూర్తిగా మనసు పెట్టి ప్రార్థించి ఎంతకాలం అవుతుంది? ప్రతి విశ్వాసి ప్రార్థనే ప్రాణవాయువులా భావించాలి. దిన ప్రారంభం ప్రార్థనతోనే నీ పలుకు ప్రారంభించాలి. మొదటి పలుకు ప్రభువునే పిలవాలి. పలుకే కాదు, నీవు వినుట ప్రభుస్వరమే వినాలి. దానియేలు గ్రంథము 9వ అధ్యాయం 2వ వచనంలో దానియేలును నేను యెహోవా తన ప్రవక్తయగు యిర్మీయాకు సెలవిచ్చి తెలియజేసినట్లు యెరూషలేము పాడుగా ఉండవలసిన 70 సంవత్సరములు సంపూర్తి చేయుచున్నదని గ్రంథం వలన గ్రహించి తినని అంటున్నాడు. ఇక్కడ దానియేలును గూర్చి మనం ధ్యానిస్తున్నాం, కానీ దానియేలు యొక్క బైబిల్ ధ్యానం గురించి మనం ధ్యానించాలి. ప్రవక్తయగు యిర్మీయా గ్రంథమును ధ్యానిస్తున్నాడు. ధ్యానించడమే కాదు, అందరి దాచబడిన ధనమును వెలికి తీస్తున్నాడు. ఆ గ్రంథం వల్ల అనేక విషయాలు గ్రహించుకోగలుగుతున్నాడు. అందుకే దేవుని దృష్టిలో దానియేలు బహుప్రియుడిగా ఉన్నాడు.
అలాగూ దానియేలు వలె దేవునికి బహు ప్రియుడిగా కావాలి అంటే పై మూడు లక్షణాలు పుణికిపుచ్చుకోవాలి. అట్టి కృపాబాహుల్యము ప్రభు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల దేవ, నీ పరిశుద్ధ నామానికి స్తుతి కలుగునుగాక. తండ్రి, గడిచిన కాలమంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి మరొక నూతన దినము చూసే భాగ్యం ఇచ్చారు. మీకు వందనాలు. ఈరోజు దానియేలు జీవితంలో నుండి మా ఆత్మీయ జీవితానికి కావలసిన ముఖ్యమైన మూడు విషయాలు మాకు తెలియపరిచినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దానియేలు వలె మేము కూడా నీ దృష్టికి బహు ప్రియులముగా కావాలని కోరికతో ప్రార్థిస్తూ ఉన్నాం. దయచేసి పరిశుద్ధతను కాపాడుకుంటూ, పరిశుద్ధ గ్రంథ పఠనంలో విరివిగా ఉంటూ, ప్రార్థన విషయంలో ఎడతెగగా ఉండటానికి మీరే మాకు సహాయం చేయండి. విత్తబడిన వాక్యము మా హృదయంలో నూరంతలుగా ఫలింపచేయండి. విని విడిచిపెట్టు వారముగా కాకుండా విన్న ప్రతి మాట మేము గ్రహించి మా జీవితంలో అన్వయించుకోవడానికి మీరే సహాయం చేయమని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.